రైతులందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనం అయితే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు కొనుగోలు ఎలా ఉంటుంది ఏంటిదో మీరు వీడియో చివరి వరకు చూడండి. మీకు పూర్తి వివరాలు అయితే నేను సేకరించి అయితే చెప్పడం జరుగుతుంది. మెయిన్గా ఈ రోజు తేదీ వచ్చేసరికి నాలుగో తారీఖు అండి, రెండో నెల రెండు వేల ఇరవై ఐదు అనమాట. ఇది ఈ సంవత్సరంలో కొనుగోలు ఏ విధంగా ఉంది ఏంటిదో మనం ఈ వీడియోలో చూసుకోవచ్చు. మెయిన్గా మనము వరంగల్ మార్కెట్ చూసుకుందాం, దాని తర్వాత గుంటూరు మార్కెట్ చూసుకుందాం, దాని తర్వాత ఖమ్మం మార్కెట్ చూసుకుందాం. ఖమ్మం మార్కెట్ ఈరోజు జెండాపాట చూసుకుంటే మాత్రం పద్నాలుగు వేల వంద రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది మెయిన్గా. అదేవిధంగా మనము గుంటూరు చూసుకుంటే మాత్రం పదమూడు వేల ఐదు వందలు అయితే గుంటూరులో జరిగింది. అదేవిధంగా వరంగల్ కూడా చూసుకోవచ్చు, వరంగల్లో కూడా పదమూడు వేల ఐదు వందలు అయితే కొనుగోలు జరిగింది. అదేవిధంగా చాలా మంది అడుగుతా ఉన్నారు త్రీ ఫోర్ వన్ ఎంత ధర పలికిందో. త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి పద్నాలుగు వేల ఐదు పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేల రెండు వందల వరకు అయితే త్రీ ఫోర్ వన్ అయితే కొనుగోలు అయితే వరంగల్ మార్కెట్లో జరిగింది. అదేవిధంగా గుంటూరు కూడా జరిగింది. త్రీ ఫోర్ వన్ నేను ఇప్పుడు వేయలేదండి, మేము తేజాలు వేస్తాం. కాకపోతే నాకు కొంచెం అప్డేట్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. చెప్పండి శంకర్ గారు, మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
అన్న నా ముప్పై బస్తాలు తెచ్చిన అన్న, ఎకరం బాగుంటుంది అన్న అది.
ఆ మహబూబాబాద్ మార్కెట్లో కొనుగోలు ఎలా ఏ విధంగా జరుగుతుంది చెప్పు.
మబ్బా చెప్పన్న చెప్పు. మబ్బా మార్కెట్లో బాగానే జరుగుతుంది అన్న. మంచి ధర ఉంటే మంచిగా కాయలు మంచిగా ఉంటే మంచిగానే పోతుంది అన్న. రెండు కాయలు ఉంటే బాగానే పోతుంది అన్న. వాళ్ళు కూడా రేటు కూడా చూసి బాగా మంచిగా రేట్ ఇస్తారన్న.
ఇప్పుడు మహబూబాబాద్లో ఇప్పుడు మార్కెట్లో మిర్చి అమ్మడానికి వచ్చిన రైతులకు ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నారు, ఏమైనా తిన్నారా మీరు?
అన్న మేము ఇంకా పోలేదన్న, కాసేపాగి మేము పోతామన్నా. మాకు షేడ్లు వచ్చారు కాబట్టి మాకు తీరిక లేక అటు పోలే, మేము కూడా పోతామన్నా. కాసేపాగి మేము కూడా పోతున్నాం.
అంటే మిర్చి తీసుకొచ్చిన ఇద్దరు తీసుకొస్తే మాత్రం ఒకరికి అయితే ఆ భోజనం అయితే పెడతారు. ఎందుకంటే మిర్చి అమ్మడానికి వచ్చిన రైతులకే ఒక మన ఐదు రూపాయలకే భోజనం అయితే పెడుతున్నారు. అదేవిధంగా మీరు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ రోజు మహబూబాబాద్ మార్కెట్లో ఏ విధంగా కొనుగోలు జరిగింది ఏంటిదో మీరు చివరి వరకు చూడండి. మెయిన్గా మనం ప్రతి లాటో తిరుగుదాం, అదేవిధంగా రైతులను కూడా అడుగుదాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మార్కెట్లో అయితే స్టార్ట్ అయింది. అదేవిధంగా ప్రజెంట్ మనం రేట్లు చూసుకుంటే మాత్రం పదకొండు వేల నుంచి పన్నెండు వేలు పదమూడు వేల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. చాలా మంది రైతులు తీసుకొచ్చారు. చెప్పండి అన్న, ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
పది బస్తాలు
పది బస్తాల. ఎన్ని ఎకరాలు?
ఎకరం.
ఎకరం. ఏమైనా అవుతుందా తర్వాత?
ఏ ఒక్కొక్క కాయ ఉన్నది.
నల్లి ఎట్లుంది? నల్లి ఏమైనా ఏమైనా సచ్చిందా తోట?
నల్లి బాగా పట్టి చచ్చింది కానీ మొత్తం చావలే, నల్లే పట్టింది.
ఆహా. మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
నేను ప- మా పదిహేను బస్తాలు మంచిగా తెచ్చిన
పదిహేను బస్తాలు మంచి. ఆహా. ఎన్ని ఎకరాలు?
ఎకరం.
ఎకరం. ఎన్ని సంవత్సరాల నుంచి మహబూబాబాద్ మార్కెట్లో అమ్ముతున్నారు మీరు?
ఓ ఇప్పుడు మా దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పదిహేను సంవత్సరాల నుంచి అమ్ముతున్నారా? మీరు పోయిన సంవత్సరం ఒక కింటా ఎన్ని ఎంత ధరకు అమ్ముకున్నారు?
ఇ- ఇరవై మూడు కూడా అమ్మినాం, ఇరవై రెండు అమ్మినాం, ఆ, పదిహేను కాడ నుంచి అట్లా అమ్మినాం.
పదిహేను కాడ నుంచి
ఇప్పుడు ఏమో ఈ రేట్లు అయిపోయినాయి.
ఇప్పుడు మీకు ఈ పద్నాలుగు వేలు పదమూడు వేలకు మీరు ఎలా భావిస్తున్నారు?
ఇప్పుడు అదే తలకాయల నెత్తిన మన్ను పోసుకోవాల్సి వస్తుంది రైతులకి.
ఆ కూలీలకు సరిపోతుందిలే, ఆ పెట్టుబడి కూడా వెళ్ళలే.
పెట్టుబడులు ఎక్కువైనాయి, పెళ్ళు ఫుల్ అయిపోయినాయి.
ఈ ప్రభుత్వం మనం ఆదుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నా.
ఎకరానికి
ఎందుకంటే ఇప్పుడు దగ్గర దగ్గర పెట్టుబడి ఎక్కువ పెట్టారు, దుక్కి మందు రేట్లు కూడా బాగానే పెంచారు, పైన మందులు కూడా బాగానే పెంచారు, రేట్లు కూడా కొంచెం ఉంటే కూలీల రేటు కూడా బాగానే ఉంది. ఒక ఒక కిలో మిర్చి తెంపడానికి పద్నాలుగు నుంచి పదిహేను రూపాయలు తీసుకుంటున్నారు.
ఇప్పుడు ఎకరం తోటలా మాకు గిట్టుబాటు ఏం లేదు, కూలీలకు మందులకే సరిపోయినాయి, మిగిలేటట్టు లేవు మాకు.
ఇప్పుడు తినడానికి కూడా మిగలేటట్లు లేవని చాలా మంది రైతులు బాధపడుతున్నారు. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వము ఆదుకోవాలని నేనైతే కోరుతున్నాను. అదేవిధంగా ఆ వీడియో మీరు కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేట్లు పెరగాలని నేనైతే కోరుతున్నాను, ఎందుకంటే నేను కూడా రైతునే కాబట్టి నేను కూడా మిర్చి తెప్పిస్తున్నాను. ఓకే అండి, మన డౌట్లు ఉంటే కెమెరా ద్వారా తెలియజేయండి. నేను వీడియోలో మీకు జెండా పాట కూడా లైవ్లో పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది, చూసుకోవచ్చు. ఓకే అండి,
खतरा पड़ेगा खूब माला है।
చూస్తున్నారు కదా, మా ఊర్లో అయితే చాలా మంది రైతులు అయితే మిర్చి దొక్కుతున్నారు. మీరు ప్రజెంట్ ఎవరైనా అమ్ముకోవాలనుకుంటే మాత్రం ఈ రేట్లలో అమ్ముకోవచ్చు. కాకపోతే మీరు ఏసీలో దాచుకున్న అన్న ప్రయత్నం మాత్రం మానుకోండి ఎప్పుడైనా సరే, ఎందుకంటే ఈ సంవత్సరం చాలా మంది నష్టపోయారు. మీరు కూడా నష్టపోవాల్సిన అవసరం లేకుండా అయితే ప్రజెంట్ అయితే అమ్ముకోవాలని అయితే నేను కోరుతున్నాను. ప్రజెంట్ చూస్తున్నారు కదా, ఈ మిర్చి అయితే వీలే దొక్కేది. మా ఊర్లో అందరి మిర్చి కూడా వీలే దొక్కుతారు. ఓకే అండి.